నెల్లూరులోని NGO హోమ్ నందు ఇరిగేషన్ సర్కిల్ రామలింగాపురం నెల్లూరు ఆఫీసు సిబ్బంది ఆధ్వర్యంలో గత 38 సంవత్సరాలుగా జలవనరుల శాఖలో వివిధ హోదాలలో పనిచేసి Deputy Superintendent Engineering J Sarath Kumar Reddy గారు మరియు గత 33 సంవత్సరాలుగా జలవనరుల శాఖలో వివిధ హోదాలలో పనిచేసి Deputy Executive Engineering KN Ramesh గారికి పదవి విరమణ సన్మాన సభ ఘనంగా జరిగింది. డిఎస్సి శరత్ కుమార్ గారు మరియు డిఏఈ రమేష్ గారు మాట్లాడుతూ, మా ఇరిగేషన్ సర్కిల్ ఆఫీస్ సిబ్బంది మరియు మా బాల్యమిత్రులు మరియు బంధుమిత్రుల నడుమ మాకు పదవి విరమణ సన్మాన సభ జరగడం చాలా ఆనందంగా ఉందని విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలను తెలిపారు. అనంతరం విచ్చేసిన ఆఫీస్ సిబ్బంది, బాల్యమిత్రులు, బంధుమిత్రులు వారికి శాలువాలను కప్పి పూలమాలను వేసి ఘనంగా సన్మానించారు. వారి శేష జీవితం సుఖ సంతోషాలతో మరియు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు.
నా పేరు కేఎన్ రమేష్. నేను డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో 33 ఇయర్స్ సర్వీస్ చేస్తున్నాను. 1992లో జాయిన్ అయ్యాను. కడపలో ఫస్ట్ నెల్లూరు ఇరిగేషన్ సర్కిల్లో డ్రాఫ్ట్స్మెన్గా పనిచేశాను. మళ్ళా అక్కడి నుంచి నంద్యాల అక్కడ పనిచేసి మళ్ళా ఏఈ ప్రమోషన్ పైన కడపలో పనిచేశాను, జిఎన్ఎస్ఎస్ సబ్ డివిజను. అప్పుడు GNSS main canal, GNSS dam రెండు పనుల్లో అంటే ఆ కాలువ పనులు అవన్నీ చేశాము. దాని తర్వాత ప్రమోషన్ పైన ఇక్కడికి నెల్లూరుకు వచ్చాను. పొదలకూరు మైనర్ ఇరిగేషన్ సబ్ డివిజన్లో ఒక 2009 to 2014లో పనిచేశాను. తర్వాత 2014 తర్వాత కందుకూరు ఇరిగేషన్ సబ్ డివిజన్కి వెళ్ళాను. అక్కడ 9 మండల్స్, చాలా వర్క్స్ ఉన్నాయి, చాలా పెద్ద సబ్ డివిజను, అక్కడ వర్క్ చేశాను. మళ్ళా 2022లో నెల్లూరుకు వచ్చాను. ఇరిగేషన్ సర్కిల్ ఆఫీస్లో టెక్నికల్ డిఈగా పనిచేస్తూ ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాను. సో ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా thanks.
Sir, మీ సహచరులు అందరూ వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించారు, మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా గొప్పగా అనిపించింది. చాలామంది పిలిచిన వాళ్ళందరూ 99% అందరూ వచ్చారు. సో ఈ వేడుకలో వాళ్ళంతా వచ్చి పాల్గొన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మీ శేష జీవితం ఎలా గడపాలనుకుంటున్నారు సార్? ఏమైనా సోషల్ సర్వీస్ అలా చేయాలనుకుంటున్నారా?
యాక్చువల్గా నేను డిపార్ట్మెంట్ కాదు బిజినెస్ చేయాలనుకున్నా, కానీ డిపార్ట్మెంట్ రావాల్సి వచ్చింది. సో మళ్ళా ఏమన్నా బిజినెస్ చేయాలని ఆలోచనలో ఉంది. అది దేవుడు ఎలా డిసైడ్ చేస్తాడో దాని ప్రకారం ముందు సాగుతాను.
సార్, మీ శేష జీవిత విశేషాలను మా కల్చర్ ఛానల్తో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you.
నా పేరు శరత్ కుమార్ రెడ్డి. నేను జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఎస్ఆర్ శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్లో ఫస్ట్ జాబ్ చేశాను. అక్కడంతా ఇన్వెస్టిగేషన్ చేసి డీటెయిల్ ఎస్టిమేట్ సబ్మిట్ చేసిన తర్వాత తిరుపతి సిఈ ఆఫీస్లో ప్లానింగ్ అండ్ మానిటరింగ్ సెల్లో వర్క్ చేశాను 2 ఏళ్ళు. తర్వాత మా మిస్సెస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబు, ఆమె కూడా అగ్రికల్చర్ ఆఫీసరు.
ఓకే.
సో ఇద్దరము తిరుపతిలో ఉన్నాము. ఇప్పుడు జిఎన్ఎస్ఎస్లో ఆల్మోస్ట్ ఒక 9 ప్యాకేజ్ వరకు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసాము. తర్వాత పదోన్నతి మీద 2007లో డిఈగా ప్రమోషన్ వచ్చి అక్కడ డిజైన్స్ వింగ్లో పనిచేశాను. తెలుగుగంగ ప్రాజెక్ట్ సంబంధించిన చాలా దాదాపు కొన్ని 1200 డిజైన్లు అప్రూవల్ చేశాము. అప్పుడు ఆ పనికి మెచ్చి ఈఎన్సీ గారు తర్వాత హైదరాబాద్లో వర్క్ చేసేదానికి అవకాశం కల్పించారు. అక్కడ డిఈగా ప్లానింగ్ అండ్ మానిటరింగ్ సెల్లో ఉండి సెక్రటేరియట్లో కానీ ఇవన్నీ మొత్తం రాయలసీమ జిల్లాలో అన్ని ప్రాజెక్ట్స్కి ఏవైనా ఇష్యూస్ వచ్చినప్పుడంతా స్టేట్ లెవెల్ స్టాండింగ్ కమిటీలో ఉంటూ సిఈ గారి సహకారంతో అన్ని ఇష్యూస్ సాల్వ్ చేశాను. అక్కడ మంచి పేరు వచ్చింది. తర్వాత మళ్ళీ నెల్లూరుకు వచ్చాను తెలుగుగంగ సర్కిల్లో. ఇక్కడ కూడా 2019లో తర్వాత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పదోన్నతి వచ్చి రాళ్లపాడుకి వెళ్ళాను కందుకూరులో. అక్కడ రాళ్లపాడు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుకి గేట్స్ అన్నీ కొద్దిగా పనిచేయని దానిలో ఉన్నప్పుడు వాటికన్నిటికి రిపేర్స్ చేసి మళ్ళీ మంచి మెయింటెనెన్స్ తీసుకొని వచ్చి ఆపరేషన్ కండిషన్ తీసుకొచ్చాము. అక్కడ ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మంచి పేరు వచ్చింది. తర్వాత అక్కడ కొద్దిగా చిన్న ఇన్సిడెంట్ జరిగి హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చి డిఎస్సిగా ఉండి ఇక్కడ కూడా బాగానే గడిచిపోయింది. ఇరిగేషన్ సర్కిల్ ఎలాంటి ఇష్యూస్ లేకుండా ప్రాజెక్ట్స్ ఇన్ టైంలో అన్ని ఎస్టిమేట్లు స్క్రూటినీ చేయడం కానీ అన్నీ చేసి సో మొత్తం కెరీర్ అంతా సాఫీగా జరిగిపోయింది. ఎట్లాంటి ఇష్యూస్ కానీ ఎక్కడ కానీ రిమార్క్స్ లేకుండా. దానికి నా ఫ్రెండ్స్ కానీ నా సహోద్యోగులు కానీ నా పై ఆఫీసర్స్ కానీ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ అందరూ సహకరించారు. కాంట్రాక్టులు కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. ఆ ఇబ్బందులు నేను కూడా పడలేదు. సంతోషంగా రిటైర్ అయిపోతున్నాను. రిటైర్ అయిన తర్వాత ఇంకా తిరుపతిలో సెటిల్ అయ్యి అక్కడ కొద్దిగా ఈ హౌసింగ్ కన్స్ట్రక్షన్స్ కానీ ఇలా వాటిల్లో చూద్దాం అనుకున్నాం. అదర్ వేరే ఫీల్డ్ ఒకసారి చూద్దామని, అంత ఇరిగేషన్ శాఖలోనే గడిచిపోయింది కదా. అలా బ్యాలెన్స్ లైఫ్ని కొంచెం ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, డిపార్ట్మెంట్ స్కూల్ ఫ్రెండ్స్ కానీ కాలేజ్ ఫ్రెండ్స్ కానీ డిపార్ట్మెంట్లో నా కొలీగ్స్ కానీ అందరూ ఉన్నారు వివిధ స్థాయిలో.
ఇప్పుడు మీ చిన్ననాటి స్నేహితులు కూడా వచ్చి అందరూ ఆశీర్వదించారు.
అందరూ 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 వచ్చారు. స్కూల్ మేట్స్ కానీ కాలేజీలో ఇంటర్మీడియట్లో చదివిన వాళ్ళు నా కొలీగ్స్ అందరూ వాళ్ళు, తర్వాత బీటెక్లో చదివిన వాళ్ళు వచ్చారు, అన్ని ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు అందరూ వచ్చారు ఆల్మోస్ట్.
సార్, మీ ఆఫీస్లో మీ కొలీగ్స్ అందరూ మీకు సపోర్ట్గా ఉన్నారా సార్?
అందులో చాలా ఎక్సలెంట్. ఇదిగో పక్కనే ఒక ఉదాహరణ కదా మాకు. చాలా వీళ్ళందరూ ఎవరు మాకు పై ఆఫీసర్ కానీ కింద వాళ్ళు కానీ cordial relations and friendly relations at the same time సిన్సియర్గా ఎఫర్ట్లెస్గా పనిచేస్తూ వచ్చినాం కాబట్టి మంచి పేరుతోనే ఉంది.
సార్ నైజం చాలా ఎవరినైనా.
ఈవెన్ కలెక్టర్
ఇప్పుడు రాబోయే వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తారు సార్? అంటే జాబ్లో ఎలా మెలగాలి అనే 2 వర్డ్స్.
జాబ్లో ముఖ్యంగా ఏమంటే మనకు తెలియని విషయము ముందర నేర్చుకోవడంలో ఏమాత్రము సంకోచపడకూడదు. తెలిసిన వారు మనకంటే కింద వారైనా సరే కొన్ని వాటిల్లో వాళ్ళ ఎఫిషియన్సీ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. అలాగే మనకు వచ్చే నాలెడ్జ్ని కూడా కింద వారికి పాస్ చేయాలి. అప్పుడే మొత్తం వ్యవస్థ స్ట్రెంగ్తన్గా ఉంటుంది. వ్యవస్థ స్ట్రెంగ్తన్గా ఉన్నప్పుడు మనము మంచి రిజల్ట్స్ డెలివరీ చేయగలుగుతాం అనమాట. సో అప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఇంజనీరింగ్ అంటే అభివృద్ధి, అభివృద్ధి సక్రమైన పద్ధతిలో పోతే ఇప్పుడు సీఎం గారు కానీ ఎవరన్నా కానీ ఏదైనా ప్రాజెక్ట్ ఎక్స్పెక్టేషన్స్ బాగుంటాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ తగినట్టుగా మనము సమిష్టి కృషి ఉంటేనే ఆయనకు చెప్పిన వాటికి సార్థకత వస్తుంది, రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు పోలవరం కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి పోలవరంలో ఒక సమిష్టి కృషి జరుగుతుంది కాబట్టి వస్తుంది. అలాగే అన్ని చోట్ల అలా జరగాలన్నమాట. అది సో కార్డియల్ రిలేషన్. ఇప్పుడు మేము నా కోసం తిరుపతి నుంచి చాలా ఊర్ల నుంచి వచ్చారు, ఇతని గురించి కూడా వచ్చారు. అలా మనం ఫ్రెండ్లీ రిలేషన్ మెయింటైన్ చేసుకుని ఒక గ్రూప్ లాగా ఒకటి సమిష్టి కృషి ఉంటే తప్పకుండా అభివృద్ధిలోకి ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా వెళ్తుంది, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే. అదే నా సందేశం అంతే.
ఓకే సార్, మీ శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మా కల్చర్ channel నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
Thank you, thank you. Okay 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 అమ్మా, thank you, నమస్తే.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.